Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేసేయండి. సో ఇప్పుడు లగేజీలు పట్టుకొని మేము ఎక్కడికి బయలుదేరిపోయామా అని అనుకుంటున్నారు కదా. సో కొంతమంది అయితే ఇంకెక్కడికి, హైదరాబాద్కే కదా అని అనుకుంటారు. కాదండి, ఈసారి మా ఊరు అంటే శ్రీకాకుళం జిల్లా కొరసావాడ గ్రామం, అలాగే మెలియాపుట్టి గ్రామంకి అయితే బయలుదేరిపోయాము. ఎందుకు అనంటే మన పాత సబ్స్క్రైబర్లకి తెలిసుండొచ్చు, నేను వీడియోలు పెడుతూ ఉంటాను కదా బాబా గారి దేవస్థానం వార్షికోత్సవం అట్లా. సో ఇది ఈ సంవత్సరం వార్షికోత్సవంకి అయితే పిల్లలు ఇంకా నేను బయలుదేరిపోయామండి. సో మా వారైతే రావట్లేదు, వాళ్ళకి కొంచెం పని ఉండే. సో అందుకోసమే టికెట్ అయితే అందరికీ తీసుకున్నాం, కానీ వాళ్ళైతే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత పిల్లలైతే ఊరికి వస్తున్నారండి శ్రీకాకుళం. వాళ్ళకి ఈ మధ్యన అంటే ఎగ్జామ్స్ ఇవన్నీ ఉంటూ ఉండేవి. సో అందువల్ల వాళ్ళైతే బిజీగా ఉండే రాలేకపోయారు. పోయిన సంవత్సరం అయితే మా ఆయన అయితే వెళ్ళారండి వార్షికోత్సవంకి. సో ఈసారి నేను పిల్లలు ఇంకా వెళ్ళాలని డిసైడ్ అయిపోయామన్నమాట. సో అందుకోసం ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా వాళ్ళ పెదనాన్నలకి అందరికీ మీట్ అయినట్టు ఉంటుంది, అలాగే వార్షికోత్సవం ఉత్సవాలు కూడాను చూసినట్టుగా ఉంటుంది, పిల్లలు కూడాను ఎంజాయ్ చేస్తారన్నట్టుగా వెళ్తున్నామన్నమాట. సో మీరు మీ సమ్మర్కి ఎక్కడికి ఏ ఊరు వెళ్తున్నారో నాకు చెప్పండి, ఏ ఊరు వెళ్ళారో కూడాను. సో మా ఊరు అయితే శ్రీకాకుళం కొరసవాడ గ్రామం, అలాగే మెలియాపుట్టి అమ్మ వాళ్ళదనమాట. సో ఇదండి మా ఊరు విశేషాలు. ఇంకా మేమైతే బెంగళూరులో ఉద్యోగరీత్యా ఉంటున్నామన్నమాట, అంటే ఇక్కడ ఉన్నాము. సో అమ్మ వాళ్ళైతే హైదరాబాద్కి ఎందుకు వెళ్తూ ఉంటామంటే అమ్మ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారనమాట. అందుకని ఎక్కువ శాతం హైదరాబాదు, బెంగళూరు ఇలా తిరగడమే కానీ పెద్దగా శ్రీకాకుళం అయితే ఎక్కువ శాతం వెళ్ళడం అయితే లేదు. ఏదైనా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇలా ఉంటే వెళ్ళి వస్తూ ఉంటామండి. ఒక విషయం ఏంటంటే ఇక్కడికి అంటే బెంగళూరు టు హైదరాబాద్ జర్నీ సాయంత్రం ఎక్కితే తెల్లవారు దిగిపోతాం అన్నట్టుగా ఉంటుంది. అదే శ్రీకాకుళం నుంచి, అదే బెంగళూరు నుంచి శ్రీకాకుళం అన్నప్పటికీ ఒక 2 డేస్ ఆ జర్నీతోనే సరిపోతుందండి. అందుకే మాకు టైం అనేది స్పెండ్ చేసినట్టు ఉండదు. అందుకే ఏదైనా పెళ్ళిళ్ళు, పేరంటాలు అలాంటి విశేషాలు ఉండేటప్పుడే ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఎందుకంటే దానికి ఖచ్చితంగా వెళ్ళాలి, అందరూ వస్తారు, అందరితో మీట్ అయినట్టు ఉంటుంది అన్నట్టుగా వెళ్తుంటాం అన్నమాట. సో ఇంకా ఊరికి వెళ్తూ అంటే మధ్య మధ్యలో ఇలా గోదావరి బ్రిడ్జు ఇలా వచ్చినప్పుడు మాకు ఎక్కడ లేని ఆనందం అన్నమాట. ఎందుకనంటే ఇంకా మా ఊరికి దగ్గరలో వచ్చేసాము అన్న హ్యాపీనెస్ ఉంటుంది కదా, అది నాకు చాలా, అంటే బెంగళూరు దాటి మా ఊరైతే వెళ్ళిపోతున్నాము అనే హ్యాపీ అన్నమాట. ఎంత బెంగళూరులో ఉన్నాను, మన ఊరు మన ఊరే కదండి, సొంత ఊర్లు. ఆ ఊర్లు ఆ విశేషాలు కోసం ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాము. ఎప్పుడెప్పుడు వెళ్దామా, అక్కడ కబుర్లు ఏంటా, విశేషాలు ఏంటా అని అనుకుంటూనే ఉంటాము. అక్కడికి వెళ్ళిన తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేయడం అయితే చేసేస్తాం కానివ్వండి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం చాలా బోరుగా వస్తామన్నమాట. ఇక్కడ నుంచి ఎంత హుషారుగా వెళ్తామో అక్కడ నుంచి వచ్చేటప్పుడు అంత బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటాము. సో నా అలాగే ప్రతి ఒక్కరూ అనుకుంటున్నాను. అనుకోవడం ఏంటి, అది నిజమే. సో ఇక్కడ మీకు ట్రైన్లోకి అయితే, అంటే మేము జర్నీ చేసే ట్రైన్లోకి అయితే ప్రతిసారి ఇలాగే బొమ్మలు వస్తుంటాయి, కూరగాయలు వస్తుంటాయి, చాలా ఫన్ అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. ఈ చెక్క బొమ్మలు చాలా బాగా క్రియేట్ చేస్తూ ఉంటారు. సో అందులో నేను ఒకటి తీసుకున్నాను, ఫస్ట్ చూపించాను కదా మువ్వల్ లాంటిది, అదైతే తీసుకున్నాను. సో ఇప్పుడు వైజాగ్ అయితే ఎంటర్ అయిపోయామండి. వైజాగ్ ఎంటర్ అవ్వగానే నాకు ఒక లాంటి ఫీలింగ్ అనమాట, హ్యాపీ, మనసులో గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ నేను పుట్టాను కాబట్టి, పెరిగాను కాబట్టి. సో విశాఖపట్నం నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టం, హ్యాపీ. ఆ ఏరియా రాగానే నాలో ఉత్సాహం వచ్చేస్తుంది ఉంటుందన్నమాట.
ఎందుకంటే ఎంతైనా నేను ఇక్కడ పుట్టాను అని. సో ఇంకా వైజాగ్ వచ్చేసింది అని అంటే ఇంక మా ఊరు దగ్గరికి వచ్చేసింది అని అర్థం అనమాట. ఇంకో రెండు స్టేషన్లు అయితే మా ఊరు శ్రీకాకుళం అయితే అక్కడ దిగిపోయి అక్కడి నుంచి ఇంకొక 1.5 అవర్ జర్నీ చేస్తే మా ఊరు అనమాట, కొరసావాడ గ్రామం. సో ఎవరైనా శ్రీకాకుళం వాళ్ళు, కొరసావాడ గ్రామం వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ఈ జర్నీ ఎలా ఉంటుంది అనేది. సో మా ఊరికి దగ్గరలో అంటే ఇంకా ఎంటర్ అవుతామన్న దగ్గరలో అయితే ఈ వంశధార నది బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. సో ఇంకా వచ్చేసింది ఊరు అనేసి లగేజ్లన్నీ దింపేసుకుంటాం, అంటే పెట్టేసుకుంటాం అనమాట. సో ఫైనలీ శ్రీకాకుళం రోడ్డులో ఉన్నామన్నమాట. వచ్చేసాము అని చూపిస్తున్నాను. సో చూసేయండి శ్రీకాకుళం రైల్వే స్టేషన్. సో అక్కడికి మా బావగారు వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడనమాట మమ్మల్ని పికప్ చేసుకోవడానికి. సో వచ్చేటప్పుడే ఆటో కూడా తెచ్చేసాడనమాట, ఎందుకు రిస్క్ అనేసి, ఇక్కడ వాళ్ళతో మాట్లాడడం దేనికి అన్నట్టుగా తను వచ్చేటప్పుడే అప్ అండ్ డౌన్ మాట్లాడేసుకున్నాడు. సో ఇంకా ఎలాగో తను రావడం జరుగుతుంది, అలాగే వెళ్ళడం కూడా జరుగుతుంది అన్నట్టు. సో ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి వంశధార డ్యామ్ అనమాట. సో కడుతూ ఉన్నారండి. ఇంకా నా పెళ్ళప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఆ డ్యామ్ అయితే పూర్తి అవ్వలేదు ఇంకాను. సో ఇది వచ్చేసి వంశధార నది, ఎందుకంటే మా ఊరి ఏరికి కనెక్ట్ అవుతుందన్నమాట. అందుకని చాలా జ్ఞాపకం అన్నమాట ఇది. సో గొట్టా బ్యారేజ్ అంటారు. అలా వెళ్తూ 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 మా ఊరు వచ్చేసి ధనుపురం, అలాగే సీది, తర్వాత కొరసవాడ, పాతపట్నం, పర్లాకిమిడి, ఇంక ఇలా వస్తూ ఉంటాయండి. తర్వాత మెళియాపుట్టి, చేపర, టెక్కలి, పలాస అన్నీ. అటు నుంచి అమ్మ వాళ్ళ దగ్గరికి అంటే మెలియాపుట్టి వెళ్ళాలి అని అంటే మేము పలాసలో దిగిపోతూ ఉంటామన్నమాట స్టేషన్లో. అక్కడ నుంచి టెక్కలి మీద నుంచి వస్తామన్నమాట అమ్మ వాళ్ళ ఊరు మెలియాపుట్టికి. సో ఇటు నుంచి అయితే శ్రీకాకుళంలో దిగుతాము ఆమదాల వలసలో. ఆమదాల వలస నుంచి పాలకొండ, హిరమండలం, ఇలా కొన్ని కొన్ని ఊర్లు అనమాట. ఆ ఊర్లు దాటి ధనుపురం, సీది, కొరసవాడ, తర్వాత పాతపట్నం, ఇలా అనమాట. సో ఇది మా కొరసవాడ గ్రామం అనమాట. సో మా వాడు వచ్చి రాగానే నేను ఏట్లో స్నానం చేయాలి అని అన్నాడండి. ఏట్లో నీళ్ళే లేవురా బాబు అనేసి అంటే వాళ్ళ పెదనాన్న ఎక్కడికో తీసుకొని వెళ్ళాడు అనమాట. ఎక్కడో నీళ్ళుంటే స్నానం చేయించడానికి గల. సో ఇప్పుడైతే కొంచెం అయితే తినేసామండి. తినేసి నైట్ అయిపోయింది. ఇంకా నైట్ మేడ మీద అయితే ఇలా ఏర్పాటు చేసేస్తుంది అనమాట పడుకోవడానికి మా అక్క అయితే, మా తోటి కోడలు. సో మీలో ఎంతమందికి ఇలా మేడ మీద పడుకోవడం అంటే ఇష్టం చెప్పేయండి. నాకు ఇష్టమే, కానీ కొంచెం భయం అనమాట, ఎవరైనా దొంగలు వస్తారేమో అన్నట్టుగా. విలేజ్ కదండి, అందరూ బయటే పడుకుంటారనమాట. వేసవికాలం మాత్రం అందరం బయట మంచాలు వేసుకొని హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. ఇంకా భయం పక్కన పెడితే మంచి గాలి, మంచి వాతావరణాన్ని అయితే వాళ్ళు ఎప్పుడు మిస్ అవ్వరు అనమాట. సో ఇంకా మార్నింగ్ ఇలా ఉంటుంది కొరసవాడ మొత్తం ఇలా సైలెంట్గాని కాదు, పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారండి. రైతులు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళకి రాత్రి పగలు అనేది ఏమి ఉండదు. వెళ్ళి పనులు ఉంటాయి కదా, పొలం పనులు చూసుకుంటూ ఉంటారు. పిల్లలైతే ఇంకా లేవలేదనమాట. సో నేనైతే లేచి ఇంకా వీడియోని అయితే తీసుకుంటున్నాను. మా తోటికోడలు అయితే ఆల్రెడీ లెగిసిపోయి ఇంకా ఇల్లు అవి క్లీన్ చేసుకొని పూజ పనులు అయితే రెడీ చేసేసుకుంటుంది, అంటే పూజ చేసేసుకుంటుంది. వాళ్ళకి ఏ కొంచెం 4 గంటలకు లేసే అలవాటు అయితే ఉందండి. ఇది అరౌండ్ 5 o'clock ఆ టైంలో ఇవి తీసిన వీడియో అనమాట. ఇలా ఉంటుంది మా రోడ్డు అయితే చూడటానికి. చూసారు కదా, అక్కడ బాబా గారి దేవస్థానం అయితే ఉంది. సో ఇటంతా రోడ్డు, ఇదంతా శ్రీకాకుళం నుంచి వచ్చే రోడ్ అనమాట ఇదంతా. సో ఫైనలీ మేమైతే రెడీ అయిపోయాము, ఇంకా ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ మెలియాపుట్టి అయితే బయలుదేరిపోయాము. ఇంకా కష్టం సుఖం అన్నీ ఇక్కడ మాట్లాడేసాము. ఇంకా ఊరైతే బయలుదేరిపోతున్నాము. వార్షికోత్సవం ఇవైతే ఉన్నాయి, పనులు అయితే ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.